మీరు తయారు చేసుకోవాలి సో దట్ వారందరికీ కూడా చెప్పిస్తాం ఈ లోపు మీరు చేయాల్సినంత కూడా ఈ ఎన్ఆర్ఐస్ లిస్ట్ ని ఐడెంటిఫై చేయండి ఫ్యామిలీ ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా హెచ్ఓడిస్ వారు కూడా ఇక్కడ సో ఎవరైతే ఈ మార్గదర్శన్స్ ని మీరు ఐడెంటిఫై చేసి ఉన్నారో మీ మీకు టార్గెట్ ఇచ్చాము మీరు పూర్తి చేయండి అన్నది కాకుండా ఇంతమంది ఫ్యామిలీస్ అంటే నిరుపేదవారు సో దానిపై ఇంకా ఉన్న యాక్టివిటీస్ ఆల్ ద దేసి ఎంపీ మున్సిపల్ కమిషనర్స్ మీరు చేయాలి ఇది మీరు మీ మండల్ ఇలాంటి పేద కుటుంబాలకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఎవరైతే అని మీరు అనుకుంటున్నారో ముందు ఆ లిస్ట్ అన్ని మీరు తయారు చేయాలి సో అక్కడ ఉన్న ఫిలాస్ట్ ఎన్జిఓస్ రిచ్ పీపుల్ అందర్ పొలిటీషియన్స్ దెన్ అక్కడ ఇండస్ట్రియలిస్ట్ అంటే గ్రామాల్లో ఇక్కడ చదివి ఎన్ఆర్ఐస్ బయట ఎక్కడైనా ఉంటారు సో అందరినీ కూడా మీరు లిస్ట్ అవుట్ చేయండి ముందు సో తర్వాత వారికి మనం ఒక ఇన్విటేషన్ పెడతాము నా ద్వారా ఒక సంతకం పెట్టి ఒక లెటర్ పర్సనల్ లెటర్ వారిని ఇన్వైట్ చేస్తూ ఇలాంటి కార్యక్రమానికి పెడతాము అది ఫర్దర్ స్టెప్స్ బట్ ముందైతే మీరు చేయాలి దీంట్లో అందరూ ఉన్నారు అందరు కూడా సో దీంట్లో మీకు తెలిసిన వారు మీ మండల్లో ఉన్నవారు సో ఒక లిస్ట్ ఒకటి ఇమీడియట్ గా తయారు చేయాలి వస్తారా లేదా అన్నది ఆలోచించకండి పొటెన్షియల్ గా మీకు ఐడియా ఉంటుంది చేసిస్తారు వారిని ఇంక్లూడ్ చేయండి కొంతమంది వారితో మాట్లాడి కొద్దిగా మనకు మోటివేట్ చేస్తే వారు వస్తారు రోజుల్లో మీ మండలిలో వెళ్ళేసి బోత్ ఎంపీఓ అండ్ తహసీల్దార్ మీరు కూర్చొని తయారు చేయండి తహసీల్దార్స్ అయితే మీకు ఐడియా ఉంటుంది అక్కడ ఉన్న ల్యాండ్ లార్డ్స్ ఎవరు పెద్ద రిచ్ పీపుల్ ఉన్నవారు వారు హెల్ప్ చేయగలుగుతారు అలాంటి వారిని లిస్ట్ అవుట్ చేయండి వారి విలేజ్ లోనే వారు అడాప్ట్ చేసుకోవాలంటే అడాప్ట్ చేసుకోవచ్చు ఇన్ఫాక్ట్ త్రీ యాక్టివిటీస్ ఒకటి వన్ చిల్డ్రన్ సర్వే మహిళా పోలీస్ ద్వారా టెన్ డేస్ లో కంప్లీట్ చేయమని ఉన్నాము అది చేస్తారు రెండోది ఈ బీఫోర్ కుటుంబాలకు వారికి ఒక నీడ్స్ ఏంటి అది కనుక్కోవడం థర్డ్ మార్గదర్శిస్ ని మార్గదర్శిస్ అంటే ఆల్రెడీ చెప్పి ఉన్నాను రిచ్ పీపుల్ ఆర్ రెడీ టు కాంట్రిబ్యూట్ అది వారి ఫినాన్షియల్ కాంట్రిబ్యూషన్ కావచ్చు ఆర్ ఇంట్రెస్ట్ గా ఏదైనా ఒక కుటుంబాలకు వారికి ఏదైనా ఫెసిలిటేట్ చేయడం అలాంటి వారు ఇంట్రెస్ట్ గా ఉన్న వారిని కూడా మీరు ఐడెంటిఫై చేయండి సో ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది సో ఇప్పుడు ఎందుకు మీరు అందరికీ క్లారిటీ అనేది ఉండాలి ఇది అడాప్షన్ అయితే ఎక్కువ మందికి ఉండదు మేమే ఆ ఫ్యామిలీని పూర్తిగా తీసుకుని మేమే అన్ని చేయాలనే ఒక బర్డన్ ఫీల్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి మనం ముందే ఒక క్లారిటీ వారు కూడా ఇవ్వాలి